నమస్కారం. జై శ్రీమన్నారాయణ. వానప్రస్థానం. మనం పెద్దలను ఎలా చూసుకోవాలి అని నిన్న చెప్పుకున్నాం. పెద్దలను గౌరవంగా ప్రేమగా చూడడం వల్ల ఫలితం ఎలా ఉంటుంది అనే విషయం కూడా నిన్న చెప్పుకున్నాం. నిన్న చెప్పుకున్న విషయానికి కొనసాగింపుగా ఇవాళ ఇంకొక కోణం నుంచి చూద్దాం. నిన్న వయోధికులైన తల్లిదండ్రుల పట్ల పిల్లల ప్రవర్తన ఎలా ఉండాలి అని చెప్పుకున్నాం. ఇవాళ వయోధికుల ప్రవర్తన ఎలా ఉండాలి అని చూద్దాం. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా తమను అందరూ గుర్తించాలి అని కోరుకుంటారు. అది మానవుని సహజ గుణం. పెద్దవాళ్ళు తమ ఆధిపత్యం నిలబెట్టుకోవడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. వాళ్ళ ప్రాముఖ్యతని గుర్తు చేయడం కోసం మాట్లాడుతూ ఉంటారు, సలహాలు ఇస్తూ ఉంటారు. కానీ ఆ వయసులో వీళ్ళందరి గుర్తింపు పొందడానికి ప్రయత్నం చేయడం కంటే భగవంతుడి కృప, ఆయన గుర్తింపు మన మీద పడటానికి ప్రయత్నం చేయాలి. కనీసం ఈ భావన రావాలి. వానప్రస్థం అంటేనే అడవికి వెళ్ళడం. పరమాత్మ కృప కోసం ఆకాశం వైపు చూస్తూ ఈ జీవితం నుంచి బయలుదేరడానికి సిద్ధంగా ఉండడం అని అర్థం. ఈ రోజుల్లో ఈ ఏర్పాటు లేదు. ఒక వయసు వచ్చాక బరువులు బాధ్యతల్ని పిల్లలకు అప్పచెప్పేవారు. ఏకఛత్రాధిపత్యంగా రాజ్యాలు నేల చక్రవర్తులైనా సరే సమస్త అధికారాలు, బరువులు, బాధ్యతలు అన్నీ పిల్లలకు అప్పచెప్పి వానప్రస్థాశ్రమానికి అడవులకు వెళ్ళేవాళ్ళు. అక్కడ భగవంతుడి ధ్యానంలో కాలం గడిపేవాళ్ళు. ఈ విషయాన్ని ఇతిహాసాలలో, పురాణాలలో మనం చాలా సందర్భాల్లో విన్నాం. బాధ్యతలు పిల్లలకు అప్పచెప్పి అక్కడే ఉండొచ్చు కదా, అడవులకి ఎందుకు వెళ్ళాలి అన్న ప్రశ్న రావచ్చు. మనం అక్కడ ఉన్నంత వరకు అందరి చూపు మన మీదే ఉంటుంది, మన చూపు కూడా అందరి మీద ఉంటుంది తప్ప పూర్తిగా భగవంతుడి మీద నిలవదు. పెద్దరాజు గారు ఉన్నంత వరకు యువరాజుకు పూర్తి గౌరవం దక్కదు. అందుకే అడవికి వెళ్ళేవాళ్ళు. ప్రకృతి సిద్ధంగా దొరికే ఆహారాలను తినేవాళ్ళు. అవసరమైతే అక్కడ దొరికే మూలికలు, ఆకులు, పసర్లతో వైద్యం చేసుకునేవాళ్ళు. కాలంలో మార్పు వచ్చింది. మనకు కూడా పెన్షన్ లాంటి ఆర్థిక సమస్యలు ఎన్నో ఉంటాయి. ఇవాళ అందరికీ ఆరోగ్య సమస్యలు ఎక్కువ. తరచూ హాస్పిటల్స్కి వెళ్ళాలి, పిల్లలే తీసుకువెళ్ళాలి. అందువల్ల అడవికి వెళ్ళి అక్కడ జీవించడం అంటే ఇవాళ అసలు సాధ్యం కాదు. దీనికి పరిష్కారం ఏమిటి అంటే ఆధునిక కాలంలో ఇంట్లో ఉంటూనే వానప్రస్థాన్ని అనుభవించాలి. భౌతిక ప్రవాహం నుంచి బయటపడాలి. ఇంట్లో ఉన్న నిరంతరం భగవంతుని స్మరిస్తూ కాలం గడపాలి. మనం గతంలో ఎన్నో గ్రంథాలను చదవాలనుకున్నాం, కానీ సమయం లేక చదవలేకపోయాం. అవన్నీ చదువుతూ కాలం గడపాలి. చదవలేనప్పుడు ఉపన్యాసాలు వినాలి. ధ్యానం చేస్తూ, జపం చేస్తూ కాలాన్ని గడపాలి. అలా మనం నిరంతరం భగవంతుడినే ధ్యానిస్తూ, పూజలు చేస్తూ, పారాయణలు ఎక్కువగా చేస్తూ కాలం గడిపినప్పుడు ఆయన మనల్ని చూసుకుంటాడు. నోటితో చెడ్డ మాటలు అనకూడదు, ఎవరినీ నొప్పించే విధంగా మాట్లాడకూడదు. ఎక్కడైనా సరే నిదానంగా మాట్లాడాలి, భగవంతుడి గురించి మాట్లాడాలి. ఇవేమీ చేయకుండా పిల్లలతో పోటీపడి టీవీ సీరియల్స్ చూస్తూ కూర్చుంటే పిల్లలు మనల్ని చూసి ఏం నేర్చుకుంటారు, ఎలా గౌరవిస్తారు? వాళ్లకు ఒక మంచి జీవన విధానం అలవడేలా మనం ఉండాలి. అప్పుడు అందరూ మనల్ని మర్యాదగా చూస్తారు. అయ్యో అప్పుడే పోయారే, ఇంకా కొంతకాలం ఉంటే వీళ్ళ వల్ల మనకు ప్రయోజనం ఉండేదే అనుకునే వాతావరణం కల్పించుకోవాలి. అలాంటి సమయంలో మనం ఈ జీవనాన్ని ముగించాలి. అందుకని అలా మనం నడుచుకోవడానికి ఏం చేయాలో వాటిని చేద్దాం. మనం ఆ రకంగా జీవన విధానాన్ని మలుచుకుంటే పిల్లలు ఖచ్చితంగా మనల్ని మర్యాదగానే చూస్తారు, ప్రేమిస్తారు. ఇంట్లో ఉండే వానప్రస్థాన్ని ఆచరించవచ్చు. ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.